ysrcp భవిష్యత్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ రకంగా నిలదొక్కుని మళ్ళీ క్యాడర్నంతా జలసత్వాలు నింపే పనిలో ఉంటారు? ఎందుకంటే ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయారు. అసలు అసెంబ్లీకి వీళ్ళు వెళ్తారో వెళ్ళరో కూడా తెలియని పరిస్థితి అంటున్నారు.
అసెంబ్లీకి వెళ్ళకపోతే దాని మించిన తప్పు ఇంకోట్లేదు. ప్రజలు 10 మంది అయినా ఒక్కరైనా ఎన్నుకున్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళాలి కదా. ఈ సోషల్ మీడియాలో ఈ కథనాలు వస్తున్నాయి, 5 ఏళ్ల పాటు అసెంబ్లీకి పోరు.
అవును.
అది కనుక చేస్తే YSR Congress party self suicidal step అది. నీకు 10 మంది అయినా గెలిపించారు కదా, వీళ్ళు అసెంబ్లీలో అవమానాలు ఇస్తారు అంటే అవన్నీ పార్ట్ ఆఫ్ లైఫ్. YSR Congress majority ఉన్నప్పుడు chandrababu నాయుడు అవమానించలేదా? సో అందువల్ల ఇప్పుడు మనం చేసిన కర్మల ఫలితాలు మనం అనుభవించక తప్పదు కదా. నేను ఆ రోజు కూడా chandrababu నాయుడును కుటుంబాన్ని కూడా తీసుకొచ్చి మాట్లాడిన రోజు కూడా నేను చెప్పాను, ఇది పద్ధతి కాదు, ఇది ఎట్టి పరిస్థితుల్లో పద్ధతి కాదు, ఎవరు చేసిన పద్ధతి కాదు. తెలుగుదేశం వాళ్ళు భారతి గారి పైన చేసిన, ఆ వైసీపీ వాళ్ళు భువనేశ్వర్ గారి పైన చేసిన తప్పే కదా. సో ఈ రకమైనటువంటి స్థాయికి రాజకీయాలు దిగజార్చుకున్నారు. ఇందులో ఎవరు తప్పు ఎవరు ఒప్పు అంటే తలా పాపం తలా పిడికడేది. సో అందువల్ల జరుగుతున్న పరిణామం అది. బట్ స్టిల్ ప్రజల్ని కోట్లేసినప్పుడు అసెంబ్లీకి వెళ్ళాల్సిందే, వెళ్తారని నేను అనుకుంటున్నాను. వెళ్ళకపోతే అంతకన్నా తప్పేం లేదు. ఏ పార్టీకి కూడా రాజకీయ భవిష్యత్తులు పోవు. మనం ఇలాంటి అబిచ్యువరీలు రాస్తూ ఉంటారు, మనం మర్చిపోవద్దు. వైసీపీ కూడా 40% ఓటింగ్ వచ్చింది.
అవును.
వైసీపీకి సీట్లు తక్కువ రావచ్చు. అదే 40% ఓటింగ్ వచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
అవును.
భారతదేశంలో బీజేపీకి 36% ఓటింగ్. మన మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు, మోడీకి వచ్చిన ఓటింగ్ 36%. మోడీకి వచ్చిన ఓటింగ్ కన్నా 4% ఎక్కువ వచ్చింది ఓటింగ్ జగన్కు, 40% వచ్చింది. సో 36% వచ్చిన వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు, 40% వచ్చిన వాళ్ళు అధికారంలోకి వచ్చారు పక్కన తెలంగాణలో. అందువల్ల అక్కడ 40% వచ్చిన వాళ్ళు 11 సీట్లకు పరిమితమయ్యారు. అందువల్ల రాజకీయాల్లో సీట్ల సంఖ్యను బట్టి మాత్రం అంచనా వేయకూడదు కదా, ఓట్ల సంఖ్యను కూడా చూడాలి కదా. 40% ఓటింగ్ అంటే మామూలు ఓటింగ్ కాదు కదా. సో ఇలా కానీ ఓడిపోయినప్పుడు ఈ రకమైన ప్రశ్నలు వస్తుంటాయి. tdp కి 23 సీట్లు వచ్చినప్పుడు ఇదే ప్రశ్న వచ్చింది. నేను ఆ రోజు కూడా చెప్పాను, అయ్యా tdp కి 23 సీట్లు రావచ్చు, 40% ఓటింగ్ వచ్చింది అని ఆ రోజు కూడా చెప్పాను.
అవును.
40% ఓటింగ్ వచ్చింది, ఇవాళ కాకపోతే రేపు మళ్ళీ లేస్తాను. ఇప్పుడు కాంగ్రెస్ ముక్త భారత్ అంటూ మోడీ నినాదాలు ఇచ్చాడు, కాంగ్రెస్ ముక్త భారత్. ఏమైంది? కాంగ్రెస్ ముక్త భారత్ అయిందా? కాంగ్రెస్ బలం 99 పెరిగింది, దగ్గర దగ్గర 100కు వచ్చింది. సో 240 బీజేపీకి వస్తే ఇండియా కూటమికి 234 వచ్చాయి. ఒక 6 సీట్లే తక్కువ బీజేపీతో పోలిస్తే ఇండియా కూటమికి. కాస్తంత అలియన్సెస్ను జాగ్రత్తగా మేనేజ్ చేసి ఉంటే జనతాదళ్ సెక్యులరు, జేడీయూ, tdp లాంటి పక్షాలను కనుక కలుపుకొని ఉండుంటే అసలు ఇండియా కూటమి పవర్లోకి వచ్చేది.
అవును.
సో ఆ రకమైన సిచ్యువేషన్ ఉండేది. సో అందువల్ల మీకు రాజకీయాల్లో ఎవరికీ శాశ్వత అధికారం ఉండదు. ప్రజలకు మంచి చేస్తే అధికారం వస్తుంది. దెబ్బతిన్నప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలంటే పార్టీలో ఉన్న మొరాలు నిలుపుకోగలగాలి, పార్టీలో ఉన్న ఫైటింగ్ స్పిరిట్ నిలుపుకోగలగాలి. ప్రభుత్వం వైఫల్యాలను ఎప్పటికప్పుడు గమనిస్తూ ప్రజల్లో పెరిగే అసంతృప్తిని తనకు అనుకూలంగా క్యాపిటలైజ్ చేసుకోగలగాలి. అందువల్ల ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి మీకు అధికారంలోకి వచ్చింది. ఆ హామీల అమల్లో గనక అసంతృప్తి జరిగినప్పుడు, ప్రభుత్వ విధానాల పట్ల అసంతృప్తి కలిగినప్పుడు వాటిని ఆధారంగా చేసుకుని ప్రజలను సమీకరించుకోవాలి. It's a patient effort. అందుకే ఎవరైనా చెప్పేది అధికారం ఉన్నప్పుడే జాగ్రత్త పడాలి. అధికారాన్ని మళ్ళీ తెచ్చుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అందువల్ల అధికారము పోయినప్పుడు ఏ చేయాల్సిన పని చేస్తారు, కానీ అధికారం ఉన్నప్పుడే జాగ్రత్త పడాలి. సమస్య ఏంటంటే చాలా రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు మాకు తెలిసింది మాకు తెలియంది ఏమీ లేదు, మేము ఎవరి మాట అయినాం, మమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే వారిపైన రాళ్ళేస్తాం, సో మాకు తిరుగులేదు, మాకు తెలిసింది తప్ప ఎవరికి తెలియదు, ఈ ధోరణిలో ఉంటారు. ఆ ధోరణి దెబ్బతీసిన తర్వాత అప్పుడు మళ్ళీ మొదటికి వస్తారు.